సత్యం ఫ్యామిలీ అందరూ కూడా అయితే అక్కడ వాళ్ళైతే ఫర్ని ఫర్నిచర్ అవన్నీ కూడా చూస్తూ ఉంటారు. ఇక వాళ్ళైతే ఫర్నిచర్ చూస్తూ ఎవరి జంటను వాళ్ళు తీసుకుని వెళ్ళి వాళ్ళైతే అలా సరదాగా అది చూసి వస్తూ ఉంటారు. ఇక నాకు ఇది నచ్చింది, నాకు ఇది నచ్చింది అని ఒక్కొక్కరు చెబుతూ ఉంటారు. అలా అందరూ కూడా ఫర్నిచర్స్ చూస్తూ ఉంటారు. అలా బాలు వాళ్ళ ఫ్యామిలీ అందరూ కూడా చూశాక ఆ షాప్ ఆయన అయితే ఏంటి సార్ మీకు నచ్చాయా అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా బాగున్నాయి అని చెప్పి అంటూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న ప్రభావతి అయితే నాకైతే బాగా నచ్చాయి అని చెప్పి అంటుంది. ఇంతలో వాళ్ళందరూ కూడా ఇక అక్కడ నుండి అయితే ఇంటికి వెళ్తారు. ఇంటికి వెళ్ళాక అక్కడ ఉన్న మనోజ్ రోహిణితో ఇలా అంటూ ఉంటాడు, ఏంటి షాప్కి ఏం పేరు పెడదాం అనుకుంటున్నావు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే రోహిణి అయితే షాప్కి మాత్రం అత్తయ్య గారి పేరే పెట్టాలి మనోజ్ అని చెప్పి అంటుంది రోహిణి. ఆ మాట వినగానే అక్కడ ఉన్న బాలు అయితే వచ్చి అక్కడ డోర్ దగ్గర నిలబడతాడు. ఇంతలో అక్కడ ఉన్న మనోజ్ అయితే లేదు లేదు మా అమ్మకు కావాలంటే చీర కొనిపెట్టి ఇద్దాము, అంతేగాని మా అమ్మ పేరు మాత్రం పెట్టవద్దు అని చెప్పి అంటాడు. ఇక ఇదంతా కూడా బాలు అయితే ఫోన్లో రికార్డ్ చేస్తూ ఉంటాడు. ఇక మనోజ్ అయితే మా అమ్మ పేరు పెడితే కలిసి రాదు కాబట్టి మా అమ్మకు చీర కొని ఇచ్చేద్దాము, షాప్కి మాత్రం మా అమ్మ పేరు పెట్టవద్దు అని చెప్పి అంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న రోహిణి అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న బాలు అయితే ఏరా లక్షల మింగుల మింగినోడా, అసలు నువ్వు కడుపుకి అన్నం తింటున్నావా గడ్డి తింటున్నావా, అసలు నువ్వేం చేస్తున్నావో నీకైనా తెలుస్తుందా? అమ్మ నిన్ను ఎంత బంగారంలా చూసుకుంటుంది, నువ్వు మాత్రం అమ్మని ఇలా చూసుకుంటావేంట్రా, అసలు నువ్వేం చేసావు అంటే ఇదిగో చూడు ఈ రికార్డ్ కానీ వెళ్ళి అమ్మ ముందు చూపించానంటే నీ బతుకేమవుతుందో ఒక్కసారి ఆలోచించరా అని చెప్పి బాలు అంటాడు. ఇక అది విని అక్కడ ఉన్న మనోజ్ రోహిణి వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అమ్మ పేరు పెట్టద్దు, అమ్మ పేరు పెడితే కలిసి రాదు అన్న మాట విని అక్కడ ఉన్న మనోజ్ అయితే చాలా కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇక బాలు అయితే ఇప్పుడే వెళ్ళి అమ్మకు నేను ఈ రికార్డింగ్ వినిపిస్తాను, అప్పుడు నీ బతుకు ఏమవుతుందో అది నీ ఊహకే అంకితం అని చెప్పి బాలు అంటాడు. ఆ మాట విని రోహిణి మనోజ్ వాళ్ళిద్దరూ కూడా ఒక్కసారిగా షాక్ అయ్యి బాలుని బ్రతిమలాడుతూ ఉంటారు. ప్లీజ్ బాలు, ప్లీజ్ బాలు వెళ్ళొద్దు అని చెప్పి వాళ్ళైతే బాలుని పట్టుకొని బ్రతిమలాడుతారు. అయినా సరే బాలు ఇప్పుడే వెళ్ళి ప్రభ ప్రభావతి అమ్మకు చూపిస్తానుండు అని చెప్పి బాలు అయితే ఆ ఫోన్ తీసుకుని వెళ్తూ ఉంటాడు. అది చూసి మనోజ్ కంగారు పడుతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe friends. Thanks for watching.